నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. Home minister Vangalapudi Anitha అన్నమాట నిలబెట్టుకున్నారా? అవును, అదే జరిగింది. భారతిరెడ్డి పిఏ రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఆయన అరెస్ట్ వెనకాల కేవలం ఈవిడ అన్నమాటనేనా, నిజంగానే ఆయన చేసినటువంటి అక్రమాలు, అన్యాయాలు వీటి మీద చర్యలు కఠినంగా తీసుకోబోతున్నారా? ఇటువంటి అంశాలన్నీ కూడా సీనియర్ జర్నలిస్ట్ వర్ధమాని గారితో చర్చిద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
రవీంద్రారెడ్డి అరెస్ట్ అయ్యారు. సో ఈ కోటాలో రవీంద్రారెడ్డి కాక ఇంకా చాలామంది అరెస్ట్ చేస్తారా vangalapudi anitha గారు? ఎలా ఉండబోతుందంటారు?
ఇప్పుడు vangalapudi anitha ఇవేమి కక్ష సాధింపు చర్యలు కాదమ్మా. ఇప్పుడు పార్టీలో ఏ పార్టీ అయినా కూడా తప్పు చేస్తే ఎవరైనా చేయాలి. అది అది వైసీపీయా తెలుగుదేశమా అని కాదు కదా. ఈ రవీంద్రారెడ్డి గారు ఏంటంటే ఈయన భారతీరెడ్డి గారి పిఏ. ఇప్పుడు భారతీరెడ్డి గారికి తెలియదు, రవీంద్రారెడ్డికి తెలియదు ఈ సోషల్ పోస్టులు పెట్టడం అని వాళ్ళు అంటున్నారు. సరే, ఒకసారి తెలియదు నీకు, రెండుసార్లు తెలియదు, ఐదు సంవత్సరాలు తెలియకుండా ఉంటుందా? ఇదే రవీంద్రారెడ్డి ఇదే vangalapudi anitha మీద చాలా అసభ్యంగా పోస్టులు పెట్టాడు. ఈవిడికి చాలామందితో అక్రమ సంబంధాలు ఉన్నాయి, మొగుడిని వదిలేసింది, ఇట్లా రకరకాలుగా పెట్టాడు ఆయన. అదేవిధంగా సొంత చెల్లెలు ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి సొంత చెల్లెలైన షర్మిలారెడ్డి మీద కూడా ఈయన చాలా అసభ్యంగా పోస్టులు పెట్టాడు.
వీళ్ళ ప్రమేయం లేకుండా అలా పెట్టొచ్చు అంటారా?
ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు? ఇప్పుడు పార్టీ ఇది సోషల్ మీడియాని హ్యాండిల్ చేయడానికి ఎవరికైనా యాక్సెస్ ఉంటుందా? ఉండదు కదా, అన్లెస్ అంటిల్ మీరు అందులో ఉంటేనే తప్ప. సో అదేవిధంగా సునీతారెడ్డి మీద ఆయన పెట్టాడు. పెడితే ఆవిడ ఇక్కడ సైబరాబాద్ పోలీసులకు కూడా ఆవిడ కంప్లైంట్ చేసింది రవీంద్రారెడ్డి మీద. ఆ తర్వాత తెలుగుదేశంకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, Pawan Kalyan కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ మీద కూడా ఆయన పోస్టులు పెట్టాడు. ఇదే కాకుండా ఒక బీసీ మహిళ హాస్పిటలైజ్ అయ్యి ఉంటే ఆవిడ మీద కూడా చాలా అసభ్యంగా పోస్టులు పెట్టాడు. ఇట్లా ఒకటి రెండు కాదు, గత ఐదేళ్లలో ఆయన చాలా పోస్టులు పెట్టి, అది కూడా చాలా చాలా అసభ్యకరమైన భాష వాడి అసలు అలాంటి పదాలు మనం చూడడం ఆ రకంగా పెట్టాడు. పెడితే ఇప్పుడు భారతీరెడ్డికి తెలియకుండా ఎలా పోనీ ఒకసారి తెలియదమ్మా, కనీసం సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో ఆవిడకి తెలుస్తాయి కదా, ఆవిడ తెలుసుకుంటారు కదా. ఇట్లా జరిగినప్పుడు ఆవిడ ఖండించాలి కదా. ఇప్పుడు అసెంబ్లీలో భువనేశ్వరి గారి గురించి మాట్లాడినప్పుడే వీళ్ళెవరూ కూడా దాన్ని ఖండించలేదు,
వంతు పాడారు, పైగా నవ్వుతున్నారు.
నవ్వుతున్నారు. రోజానే ఎలా ఉంది మనం చూసాము, ఒక మహిళ అయ్యుండి ఆవిడ, మరి నా మీద మీరందరూ పోస్టులు పెడుతున్నారు అంటారు, మరి నువ్వు అట్లా బిహేవ్ చేయడం బాగుందా? ఇప్పుడు నీ వ్యక్తిగతం ఏదైనా కావచ్చు, నువ్వు అక్కడ ఒక ఎమ్మెల్యేవి, నిన్ను ప్రజలు ఎన్నుకున్నారు. సో నువ్వు ఎవరి పక్క ఉండాలి? మహిళల పక్క ఉండాలి నువ్వు. అలా ఉండకుండా ఆవిడ ఆ రకంగా చేసి హేళనగా మాట్లాడి చాలా నీచంగా కమెంట్స్ చేసి ఆవిడ కూడా చేశారు. సో భారతీరెడ్డికి తెలియకుండా ఇవేవి జరగవండి. కాబట్టి ఆడవాళ్ళ మీద ఎవరు చేసినా తప్పే. అది తెలుగుదేశం వాళ్ళు చేశారా, జనసేన వాళ్ళు చేశారా, అయితే వైసీపీ వాళ్ళు చేశారా అని కాదు, ఏ పార్టీలో చేసినా కూడా దానికి తగినట్టుగా కఠిన చర్యలు అయితే తీసుకోవాలి ఎవరైనా సరే. సో ఈరోజు vangalapudi anitha అదే చేశారు. అతన్ని పులివెందుల కదిరి మధ్యలో అతన్ని అరెస్ట్ చేశారండి. ఆవిడ చెప్పింది ఛార్జ్ తీసుకోగానే, రవీంద్రారెడ్డి నిన్నైతే నేను వదలను, నువ్వు ఎంతమందిని మానసికంగా హింసకు గురి చేశావు, ఈ విషయంలో మాత్రం నేను స్పేర్ చేయనని ఆవిడ చెప్పారు. చెప్పిన ప్రకారమే ఆవిడ చేశారు. కాబట్టి దీన్ని మనం కక్ష సాధింపు చర్యగా తీసుకోకూడదు, ఇలాగ ఇంకొకళ్ళకి అవ్వకూడదు, ఇది ఒక గుణపాఠం అవ్వాలి. ఇప్పుడు ఇంకొక పార్టీ వాళ్ళకైనా కూడా ఇది గుణపాఠంగా ఉండాలి. Because ఆడవాళ్ళ మీద మీరు ఎటువంటి కమెంట్స్ చేయకండి, మీ రాజకీయాలు మీ వరకే చేసుకోండి, వ్యక్తిగతాలకి వెళ్ళకండి. రాజకీయం రాజకీయంగానే చేయాలి. కా దానికోసం అని మనకు చేత కాకుండా మహిళల మీదకి దాన్ని తీసుకొచ్చి, అసలు నేనంటాను, అసలు షర్మిలారెడ్డి మీద మాట్లాడితే భారతీరెడ్డి ఖండించాలి కదా, ఆవిడ ఆవిడ మహిళ కదా.
ఎగ్జాక్ట్లీ.
సరే నువ్వు వదినగారుగా పక్కన పెట్టు, ఒక సాటి మహిళగా ముందు ఖండించాలి, తర్వాత వదినగారుగా ఖండించాలి. నువ్వు అవేవి చేయకుండా నువ్వు ఎట్లా నోరు మూసుకుని ఉంటావు? తప్పే కదా. ఇప్పుడు తప్పు జరిగినప్పుడు మనం నోరు మూసుకుని ఉంటాం కూడా తప్పే. అందులో నువ్వు ఇంట్లో మనిషివి, అసలు నీ ఆడపడుచు మీద అట్లా నిందలేస్తే నువ్వు ఊరుకుంటావా? ఎంత అసహ్యం అండి అది. ఇప్పుడు కూడా ఎన్ని ట్రోల్స్ తెలుసా మీకు, సాక్షి వాళ్ళు వాళ్ళు వేస్తూ ఉంటారు, షర్మిల మీద వేస్తారు.
ఇప్పటికీ కూడా వేస్తూ ఉంటారు.
ఎంత తప్పండి అది.
సొంత ఆడబిడ్డే, కుటుంబ కలహాలు ఎంతైనా కానీ పబ్లిక్గా ఇట్లా మాధ్యమంలో ప్ర ప్రచురించడం అనేది చాలా తప్పు కదా.
ఎంతైనా ఉండొచ్చు, అదే అంటున్నాను, ఎంత అసహ్యం అది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారంటే ఇది కూడా ఒక రీజనే. చెల్లెలి విషయంలో ఆయన బిహేవ్ చేసిన విధానం ప్రజలకు నచ్చలేదు. ఎందుకంటే
ఆవిడ ఎలాంటిదైనా కానీ, తల్లి ఎలాంటిదైనా కానీ, చెల్లి ఎలాంటిదైనా కానీ వాళ్ళ సొంత తల్లి చెల్లి.
మీకు ఆస్తి గొడవలు ఉండొచ్చు, మరో గొడవలు ఉండొచ్చమ్మా, కానీ వ్యక్తిగత హననం చేయకూడదు ఎవరిని, దానికి ఫలితం అనుభవిస్తారు. అందుకే కలకంట కంటనీరు ఒలకకూడదు అనేది. అందుకే ఆడపిల్ల కంటనీరు పెడితే దాని ఫలితం ఇలాగే ఉంటుంది. పుట్టింటి ఆడపిల్లని ఎప్పుడు ఏడిపించకూడదు అంటారు మనకు పెద్దలు చెప్తారు అట్లా. సో ఆ రకంగా చేశారు. మరి భారతీరెడ్డి కూడా సాటి మహిళ, ఆవిడ చదువుకున్న వ్యక్తే, పోనీ చదువుకోని మహిళ కూడా కాదు ఆవిడ, ఆవిడకి రాజకీయాలు తెలుసు. మరి అటువంటి మనిషి ఆ రకంగా చేయటం తప్పమ్మా. ఇప్పటికీ ఇప్పుడు నువ్వు ఒక యాంకరో లేకపోతే ఒక నీ దగ్గర పనిచేసే ఎంప్లాయీ ఆవిడ మాట్లాడుతుంటే నీ సాక్షిలోనే వస్తున్నాయి. మరి మీరు కళ్ళు మూసుకుపోయాయి మీ అందరికీ, చాలా తప్పది. మనం చెప్పేది ఏంటంటే ఎవరనేది మనకు అనవసరం, కానీ ఈ రకంగా చేయటం అనేది మాత్రం చాలా తప్పు. అందుకని ఇవాళ రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేయటం అనేది మన అందరూ కూడా సమర్థిస్తారు. ఎందుకంటే ఇది ఇంకొకసారి ఇంకొకరికి గుణపాఠం, ఇంకొకరు చెయ్యరు ఈ విధంగా. ఆడవాళ్ళని ఎవరూ కూడా అసభ్యంగా పోస్టులు పెట్టే వాళ్ళని ఎవరిని కూడా వదలకూడదు. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు, ఎవరైనా తప్పు చేస్తే వదలద్దు, అలాగని మీరు తప్పులు చేయొద్దు, కక్షలు కార్పణ్యాలు అవసరం లేదు.
తప్పు చేసిన వాళ్ళని సైలెంట్గా ఊరుకోవడం కూడా పెద్ద తప్పే.
పెద్ద తప్పే కదా, సమర్థించకూడదు.
సో సమర్థించకూడదు కాబట్టి ఖచ్చితంగా శిక్ష పడాలి.
ఇంకో పెద్ద తప్పు చేస్తాడు, అప్పుడు చేసిన వాడికంటే కూడా చూసిన వాడిదే తప్పు అవుతుంది. కాబట్టి ఈరోజు Vangalapudi Anitha గారు చేసిన హోమ్ మినిస్టర్గా ఖచ్చితంగా ఆవిడ చేసింది సరైందే అని ప్రజలు అనుకుంటున్నారండి. సో ఫర్దర్గా ఎవరు కూడా ఇలాంటి తప్పిదాలు చెయ్యొద్దు, అందులో సాటి మహిళని ఎవరు కూడా కించపరచొద్దని మనం చెప్తాం.
రైట్ అండి, మీరు చెప్పింది exactly true. So Vangalapudi Anitha గారు చేసింది నిజంగా కక్ష సాధింపు అయితే కాదు, అన్నమాట నిలబెట్టుకున్నారు నిజమే. కానీ ఆ ఊరికే ఏం కాదు, ఎందుకంటే ఆ రవీంద్రారెడ్డి చేసిన చిన్న తప్పులు కాదు, ప్రతి మహిళను కూడా అసభ్యంగా అవమానించడం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, ఇది అనేది చాలా పెద్ద తప్పు. దానికైతే ఖచ్చితంగా శిక్ష అయితే ఉంటుంది కాబట్టి ఆ శిక్షను అయితే పొందుతున్నారు ఇప్పుడు. Thank you ma'am.
నమస్తే.